Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము ఎంతో ఇష్టంగా తినే ఒబ్బట్టు రసంని మనము ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సో డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకునేసి మనము ఫస్ట్ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఇప్పుడు నేను ఒక 3 టేబుల్ స్పూన్ దాకా జీరా, అలాగే 2 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నా. ఒక పెద్ద స్పూన్తో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకునేసేయండి జీరాని. ఇలా వేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకునేసి, అలాగే కొంచెం చెక్క, అలాగే 2 లవంగి, అలాగే ఒక 6 దాకా పచ్చిమిర్చి, అలాగే ఒక 10 దాకా పచ్చిమిర్చిని వేసుకునేసి, అలాగే కొబ్బరి కూడా కొంచెం వేసుకునేసి మనము ఇవన్నీ లైట్గా కొంచెం ఫ్రై చేసుకునేసేయాలి. పచ్చి కొబ్బరినే వేయండి, వెండి కొబ్బరి వేయకండి. సో పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ఆనియన్ కూడా సన్న సన్న కట్ చేసుకుని వేసుకునేసి, అలాగే వెల్లుల్లి కూడా కొన్ని వేసుకునేసిన తర్వాత అంత లైట్గా ఒకసారి ఫ్రై చేసుకునేసేయండి. ఇలా అంతా ఒకసారి లైట్గా వేయించుకునేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక 2 టమోటోస్ని సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకునేసేయాలి. ఇలా ఒక 2 టమోటోస్ని కూడా సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చింతకాయ కూడా కొంచెం వేస్తున్నా. చింతకాయ కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సో టమాటోస్ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకునేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక 2 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మనము ఒబ్బట్లకైతే బ్యాల్ని మనము ఉడకపెట్టుకుంటాం కదా, సో ఆ బ్యాల్ని 1 కప్ వేసుకునేసేయాలి. ఇలా వేసుకునేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా కలిసేలా బాగా అంతా మిక్స్ చేసుకునేసిన తర్వాత ఇందులోకి ఫైనల్గా మనము ఇలా కొత్తిమీర వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకునేసి మనము కిందకి దించేసేయడం అంతే, మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో కొద్దిసేపు ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అంతా వేసేసి కచ్చాబిచ్చిగా మనము గ్రైండ్ చేసుకునేసేయాలి. ఎక్కువ నున్నగా గ్రైండ్ చేసుకోకుండా కచ్చాబిచ్చిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కచ్చాబిచ్చిగానే వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూడండి, ఇలా అయితే కచ్చాబిచ్చిగా మనము గ్రైండ్ చేసుకునేసేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా పోపు వేసుకునేసి రసంని కాయించుకునేద్దాం అంతే. చూడండి, ఇలా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి కచ్చాబిచ్చిగా. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసేసి ఆవాలు వేసేస్తున్నా. ఇందులోకి ఒక ఆనియన్, అలాగే సో ఒక 4 దాకా ఎండుమిర్చిని వేసుకునేసి పోపుకి ఇలా అయితే మనము ఫ్రై చేసుకునేద్దాం. పోపు అనేది మీరు లాస్ట్లో కూడా వేసుకునేయచ్చు. రసం అంతా బాగా కాగిన తర్వాత కూడా మీరు పోపుని ఫైనల్గా సపరేట్గా వేసుకోవచ్చు. లేదు మీకు టైం లేదు అన్నప్పుడు ఇలానే మీరు పోపు వేసుకునేసి ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఇలా కారంని వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసి మనకి ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకోవాలి.
చెప్పాను కదా, మీరు పోపు అనేది మీరు ఫైనల్గా రసం అంతా కాగిన తర్వాత కూడా సపరేట్గా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే వేసుకునేయచ్చు. ఇలా వేసుకునేసి ఎంత కావాలో మీ క్వాంటిటీ బట్టి ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకునేసేయండి. ఇలా తీసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంతే, ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఇంకా ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకునేసేయండి మీ క్వాంటిటీ బట్టి. రసంకి మనకి కొంచెం చిక్కగా పల్చగా ఉంటేనే మనకి సో రసం అనేది బాగుంటుంది కదా, అందుకే కొంచెం వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను నేను. మీకు మీ క్వాంటిటీ బట్టి అంటే మీకు ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకునేసేయండి. ఇంకా ఫైనల్గా ఇలా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసి ఒక పొంగు వచ్చేంత వరకు మనము ఉడికించుకుంటే ఈ రసంని సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా సో మనకి రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా అంతా ఫైనల్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా మనము కొత్తిమీరని కూడా సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకునేద్దాం. ఇంతే సింపుల్గా మనకి ఒబ్బట్టు రసం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మీకు డిఫరెంట్ అనిపిస్తుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. సో ఇలా కొత్తిమీరని కూడా వేసేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేద్దాం. సో ఇంతే మనకి సింపుల్గా ఒబ్బట్టు రసం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా సర్వ్ చేసుకునేద్దాం. సో ఇలా ఒక బౌల్ తీసుకునేసి మనం చేసిన రసంని ఇలా మనము సర్వ్ చేసుకునేస్తే ఎంతో సింపుల్గా కూడా అయిపోతుంది, అలాగే ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకునేయచ్చు. టేస్ట్ కూడా డిఫరెంట్ అనిపిస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఇంకా ఫైనల్గా సో సర్వ్ చేసుకునేసి పైన కూడా మనము కొత్తిమీరని ఇలా వేసేద్దాం. ఇంకింతే గైస్. సో ఇది ఈరోజు రెసిపీ అయితే తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Bye bye.